చాలా రుచిగా ఉందండి. అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomecookingTeluguకి స్వాగతం. ఇవాళ మనం చాలా సింపుల్గా ఒక 15 నిమిషాల్లో చేసేటట్టు ఒక బ్రహ్మాండమైన టిఫిన్ రెసిపీ చూడబోతున్నాం. ఇది semiya upma. సరే అండి, ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం సేమియాని వేయించుకోవాలి. కడాయిలో ఒక చిన్న టీ స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. మీరు నూనెలో కూడా వేయించుకోవచ్చు, లైట్గా రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఈ రెసిపీకి నేను ఒక 250 ml cup అంతా సేమియా తీసుకున్నాను చూడండి. ఇది నేను వేస్తున్నాను. ఇది అన్రోస్టెడ్ సేమియా అనమాట. సో మీరు కావాలంటే రోస్టెడ్ సేమియా కూడా తీసుకోవచ్చు. చూడండి, రంగు లైట్గా మారుతుంది. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చింది చూడండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి మన సేమియాను ఒక ప్లేట్లోకి మార్చేసి పెట్టేద్దాం. నెక్స్ట్ మనం ఉప్మాని తాలింపు చేసుకుందాం. ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ నూనె వేసి కొద్దిగా నెయ్యి కూడా వేస్తున్నాను, ఫ్లేవర్స్ బాగుంటాయి కాబట్టి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, దీంతోపాటు 1 టీ స్పూన్ ఆవాలు, దీంతోపాటు కొన్ని జీడిపప్పులు, ఇవి కూడా వేస్తున్నాను. జీడిపప్పులు వేస్తే కొంచెం బాగా క్రంచీగా టేస్ట్ బాగుంటుంది, లేకపోతే మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చు. సో వీటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ని ఒక్కటిగా వేసుకుందాం. ఫస్ట్ నేను ఒక ముక్క అల్లాన్ని సన్నగా తరిగి వేస్తున్నాను. దీంతో పాటు 2 పచ్చిమిరపకాయలు, వీటిని కూడా సన్నగా తరిగి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. నెక్స్ట్ దీంట్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. ఇప్పుడు వేసిన తర్వాత ఉల్లిపాయల్ని జస్ట్ ఒక 2 మినిట్స్ మనం సాటే చేసుకుందాం. నెక్స్ట్ మనం కొన్ని వెజిటబుల్స్ వేసుకుందాం. ఒక మీడియం సైజ్ క్యారెట్ని సన్నగా తరిగి వేస్తున్నాను. నెక్స్ట్ పచ్చి బఠానీలు ఒక పావు కప్పు అంత ఉంటుంది, ఫ్రెష్ పచ్చి బఠానీలు వేసుకుందాం. దీంతో పాటు కొద్దిగా బీన్స్, వీటిని కూడా బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. కూరగాయలు వేస్తూ ఆప్షనల్ అండి, వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో ఇది చాలా సింపుల్ అయిన ఒక టిఫిన్ రెసిపీ, 15 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్ కూడా పిల్లలకి ఇది మీరు ప్యాక్ చేసి ఇవ్వచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు మనం 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను 1 కప్పు సేమియాకి 1.5 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఫస్ట్ మనం కూరగాయలని కొద్దిగా ఉడికించుకోవాలి. ఏ కప్లో మీరు సేమియాని మెజర్ చేసుకున్నారో అదే కప్లో నీళ్లు కూడా మెజర్ చేసుకోండి. నేను ఇదివరకైతే చాలా ఉప్మా రెసిపీస్, సేమియాలోనే మంచి రకాల 2-3 రకాల రెసిపీస్ చేశాను. ఆ లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. కడాయి మూసి కూరగాయలని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి.
5 నిమిషాల తర్వాత చూడండి, కూరగాయలు బ్రహ్మాండంగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకున్న సేమియాని మనం కడాయిలో వేసేద్దాం. సో ఫ్లేమ్ మీడియం లోలో పెట్టి సేమియాని కూరగాయలతో పాటు బాగా మిక్స్ చేసేయాలి. సో మీకు కొంచెం కలర్ రంగు కావాలంటే కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లానే వదిలేయచ్చు. నేను పసుపు వేయట్లేదండి. కడాయి మూసి ఒక 5 నిమిషాలు సేమియాని ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మన semiya upma ఎలా ఉందో చూద్దాం. చూడండి చూడండి, semiya upma పర్ఫెక్ట్గా, అసలు సేమియా పర్ఫెక్ట్గా ఉడికింది. మీకు బాగా పొడి పొడిగా రావాలంటే 1.5 కప్పులు నీళ్లు పోస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను జస్ట్ కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. దీంతో పాటు మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా నెయ్యి అది కూడా వేసుకుందాం. సో జస్ట్ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. నెయ్యి ఆప్షనల్ అండి, మీకు వద్దపోతే వేసుకోక్కర్లేదు. ఇప్పుడు కడాయి మూసి ఒక 5 నిమిషాలు మనం సేమియా ఉప్మాని రెస్ట్ చేసుకోవాలి. సో ఈ కడాయి నేను రీసెంట్గా ఆన్లైన్లో పర్చేస్ చేశాను. నాకు ఇది చాలా యూస్ఫుల్గా ఉంది. అఫ్కోర్స్ ఇది నాన్ స్టిక్ కడాయినే. దీంట్లో కర్రీస్ కానీ, ఇప్పుడు ఇవాళ ఉప్మా చేసుకున్నాం. సో ఇది నాన్ స్టిక్ కాబట్టి అడుగు అంటకుండా నాకు చాలా ఈజీగా కర్రీస్ కానీ ఏ డిష్ చేసినా కూడా చాలా బాగా వస్తుంది. సపోజ్ మీకు ఈ ప్రోడక్ట్ ఏంటి, ఎక్కడ కొనాలని తెలియాలంటే ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూసి మీరు చెక్ చేసుకోవచ్చు. 5 నిమిషాల తర్వాత చూడండి, అసలు semiya upma ఎంత బ్యూటిఫుల్గా ఉందో, బాగా పొడి పొడిగా చాలా బాగుంది. ఈ సేమియా ఉప్మాని నేను సాంబార్ అండ్ కొబ్బరి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. మీరు మీ ఇష్టమైన చట్నీతో కానీ ఒట్టిగా కూడా మీరు ఇది తినచ్చు. కొంతమంది ఇది వాళ్ళకి ఇంట్లో చేసినప్పుడు బాగా డ్రైగా వస్తుంది, మధ్యాహ్నానికి ఎండిపోతుంది అంటున్నారు. ఇట్లా మీరు చేసి పెడితే అస్సలు సేమియా డ్రై అవ్వదండి, చాలా బాగుంటుంది సాఫ్ట్గా. సో ఇది ఒక perfect semiya upma recipe, తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. మన semiya upma చాలా బాగా వచ్చింది చూడండి, భలే పొడి పొడిగా. ఇప్పుడు నేను తిని ఎలా ఉందో చెప్తాను. చాలా రుచిగా ఉందండి. అసలు నాకైతే నూడిల్స్ లాగా ఉంది, అంత బాగుంది. సింపుల్ డిష్, ఒక 15 నిమిషాలు చేసేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, మిస్ చేయొద్దు. నేను చూపించిన స్టెప్స్, టిప్స్ అన్నీ మీరు కరెక్ట్గా ఫాలో అవుతే మీకు కూడా ఇది పర్ఫెక్ట్గా అంటుకోకుండా అట్లా బాగా పొడి పొడిగా వస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.